ఈ అమ్మ ఒకప్పుడు చూస్తే ఊకేనే రోడ్డు దాటుతుంటే ఇప్పుడు చూస్తేనే భయం అవుతుంది. వాయమ్మో, ఏం కార్లు, ఏం లారీలు, ఏం బస్సులు రా నాయన, ఇవి ఈ తీరు వస్తున్నాయి. ఓ మంచి మంచి పెట్టాలి, మీద మీద ముఖం ముఖం కనిపిస్తట్టు, మండీలో వేసినట్టు కనిపించాలి ఇది. ఏమి యాదన్నా
నీకంటే మంచిగా అనిపించాలి నాయి.
గోకరకాయ ఏమోట మీద తీసుకొచ్చినవే?
చెవాల కాడ తెచ్చినా
అమ్మా మంచిగా ఉన్నది గోకరకాయ, లేత నాకు దొరకకపాయే.
నే మరి పశ పెడితే దొరకదా?
యానా మడుము ఎట్లా పడదు గోకరకాయ?
400 పడ్డదన్నా.
400 పోయినా కానీ మంచిగా ఉన్నది, పోయే తీగలు తీగలు నట్టున్నది.
మరి గిరాకీ కొనాలనే చూసి కొనాలి, మనం చేసే పని ఇది.
కాకరకాయ ఎట్లా పడ్డది మరి?
35 రూపాయలు పడ్డది.
కిలో 35? అమ్మా
350 రూపాయలు మేడం.
మంచిగా ఉంది. మరి ఇవి ఆందెంకాయలు తక్కువ తెచ్చినావు,
సో ఏ అయిపోయినాయి, గివే ఉండాడా ఆయన ఎత్తుకొచ్చిన.
మరి మూడు ఉంటే నాకు ఒకటే నీవా? గిరాకీ వచ్చిన వాళ్ళు మళ్ళీ నాతో ఇట మర్రిపోతారు. కానీ
నాకు ఒక కిలో 2 కిలోలు టమాటాలు ఇయ్యవ.
ఏ టమాటాలు నాకు ఆర్డర్ ఉందన్న, నువ్వు ఏకున్నామన్నా సార్ ఆందెంకాయ? ఈ గోపు అని ఏమో కొన్ని వేస్తుకో ధర.
ఇయ్యకున్నా సార్. అరే నాది గిరాకీ వచ్చింది ఎత్తుకోపోతావేం?
అరే ఒక పువ్వు ఆర్డర్ వచ్చింది, ఫోన్ చేసిండు రెగ్యులర్ కస్టమరు సారు.
ఎవరు సారు ఆర్డర్ వస్తే మరి నాకు సారు ఏడా?
నీకు ఇయ్యాల మొన్న పెట్టినావు, నీకేం తెలుసు? 6 నెలల సంది నేను పెడుతున్నాడా?
ఇక నేను 8 రోజుల నుంచి పెడుతున్నా అనుకున్నావా? 2 ఏళ్ళ నుంచి పెడుతున్నా.
తీ తీ ఆ క్యాబేజీ పొట్టు పొచ్చు లేకుండా తీయి, ఎవడన్నా కొనడు. ఏం మంచివో ఏమో.
ఏం ధర తెచ్చినా బెండకాయ
బెండకాయ 200 మడుము, మల్లె మొగ్గలు మల్లె మొగ్గలు నాటు ఉన్నది.
మంచిగా ఉన్నదా? అట్లనా?
ఇంకో ఎట్లున్నా చూడిగో, లేతగా కాయ ఎంత మంచిగా ఉంది అనుకుంటున్నావు ఇది. మళ్ళా బంగారం నాటిన బెండకాయలు ఉంది.
మంచిగా ఉందా?
కానీ మరి నువ్వు వంకాయలు తెచ్చుకోలేవేమే?
ఇది దొరకలేవు రాజు,
నీ అమ్మా వంకాయలు వచ్చినాయి ఇవాళ.
ఇక నాకు మూడ మీదకి రాలేవు అప్పుడు.
అరే లేవురా బాయ్ లేవు, గీడొచ్చి కూర్చున్నావు.
లేవు.
అరే నేను రైతున్నాను, నేను
అరే
ఏడ రైతువా నువ్వు?
రైతున్నాను,
నువ్వు రైతు అయితే ఏం చేయమంటున్నావు రా? మేము అడ్డా చేసుకున్నాం ఈడ.
మా దగ్గరకు వచ్చి దందగాడా మేము
లేవు,
నేను రైతును,
లేవు.
నువ్వు ఈయన పట్టుకో, నేను బాక్స్ ఎత్తుకుంటా, గట్టిగా పట్టుకో. ఏ దర్రా, నువ్వు రైతు వారేమన్నా?
నేను నేను రైతును.
నువ్వు రైతు అయితే పైన వేసుకొచ్చుకుంటారా, అంగి వేసుకొచ్చుకుంటారా? ఇగో నా లేకుండా రైతు ఇగో ఇట్లా తువాల కట్టుకొని
ప్యాంట్ వేసుకో, ఏదైనా వేసుకోవచ్చు.
దరుగునావు. ఏమెవరు నువ్వు? అక్కడ వెళ్ళాడికి వెళ్ళాడు కుతలుకో. సార్ ఏం కావాలి సార్ చెప్పండి సార్. వేసుకోండి సార్, బెండకాయలు వేసుకోండి,
20 రూపాయలు అయినా 10 రూపాయలు అయినా మంచిగా పెడుతున్నావు.
వేసుకోండి మేడము. 10 రూపాయల పావు కిలో.
ఫ్రెష్ సార్, చేన్లే చేన్లే సార్, అది కూడా చేన్లే.
రోడ్డు మీద అమ్ముడేందా కొనుక్కున్నాడేందా? మళ్ళీ లోపలికి పోయి కొనుక్కుంటే కాదా? అయ్యా లోపల పోయి కొనుక్కుంటే అమ్మితే కాదా?
ఓయ్యా
రోడ్డుకి అమ్ముతారేమే, ఏమైనా బండి తగిలితే ఎట్లా?
ఓకే, మన అడ్డం పెట్టినా మేము మనం ఊర కూర్చున్నాం కానీ నీ మూల్యం పోతుంది.
ఊర కూర్చుంటే అవతల లోపలికి పోయి పెట్టుకొని అమ్ముకో, రోడ్డు మీద అమ్ముతావు నువ్వు.
అరే నీ కొన శాత కాదు, ఏం శాత కాదు, కాలాల కట్టి పెట్టినా నువ్వేం సార్ లొల్లి పెట్టినావు పో నువ్వు. గిరాకు చెడగొట్టి నీకు వచ్చినావు, కారు మీద వస్తే అయిపోతుంది. దా ఓ పావు కిలో వండికే శాత కాదు కానీ పేద మాట్లాడుతుడు.
పలక్
అరే ఈనా చుట్టోనికి అమ్మరానోనికి చేనులో పంట వండి వస్తాను అమ్మనికే శాత కాదు చూడు యాదా నీడు మనదంతా ఖరాబ్ చేయడానికి వచ్చిండు.
పలక్ పలక్
నీ అమ్మ నేను కూడా అమ్మనా సార్? రావాలి 40 రూపాయల కిలో బెండకాయలు, 40 రూపాయల కిలో, 40 రూపాయల కిలో రావాలి.
పలక్ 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 పలక్.
ఓ సారు వద్దా, మంచిగుంటా సారు, ఉప్పు కారం వేసుకొని తింటి సార్, ఎప్పుడు తినలే అటువంటి క్యాబేజ్ గడ్డ పాడాయి. సారు టమాటాలు 40 రూపాయల కిలో, 30 రూపాయలకి ఇస్తా సారు. ఓ అమ్మా 25 రూపాయల కిలో అయినా 4 ఇస్తుంటే 100కు ఒక్క కార ఆపుతలేరు. ఇవాళ చాలా స్పీడ్ వస్తుంది లారీ. ఓ లారీ అయినా, ఓ లారీ అయినా ఆపకుండా ఓటినేం రే లారీోడు.
అట్లనే టమాటా లోడు ఉన్నది ఆయనకంత అంటావు.
నేను ముంగట చూసిన ముడ్డేంట చూడకపోతే కానీ జర్రా. మేడం ఇంకేం కావాలి? చిక్కుడుకాయనా? చిక్కుడుకాయ 40 రూపాయలు మేడం, కేజీ 40.
కేజీ 40యా? కేజీ.
కేజీ చాలా పుచ్చు లేదేం లేదు సార్, మంచిగా ఉంది. ఇంకా సార్ టమాటాలు తీసుకోండి. బెండకాయల,
వంకాయలు ఉన్నాయి, అవి అన్నీ ఆయన తీసుకుంటా.
వంకాయలు, టమాటాలు. అరే నువ్వు దంత చెడ కొడితే మీ ఆదాన నాకు అర్థం కాదు.
నేను మళ్ళా తర్వాత
వేసిన సార్ ఇగో అర్ధ కిలో బెండకాయలు, కిలో చిక్కుడుకాయ.
పర్వాలేదు.
చిన్న కాకరకాయలు, చిన్న చిన్న
ఎన్ని ఇవ్వాలి మేడం?
ఈయనకి ఏ నీకు రాదు, ఏం చేయనీకి రాదు. ఈ డబ్బలే ఆ పుచ్చులు తీసేసే కాదు, ఆ పుచ్చులు పెట్టి నువ్వు ఎట్లా కొంటారు కొంటోళ్ళు? ఇగో పుచ్చులు.
చిన్నకాయలు చిన్న చాలా అరకిలో చాలు.
చూడాలి మా బాధలు కూడా.
40 రూపాయలు, 40 రూపాయలు కిలో ఏంటి రైతులు 40 రూపాయలు వస్తాయి సార్.
40 రూపాయలు వస్తా సార్,
ఏం కావాలి మేడం? చిక్కుడుకాయ 40 రూపాయలు మేడం.
తీసుకో.
కిలో కావాలా? అర్ధ కిలో కావాలి?
మాకు గిట వెళ్ళాలి కదా సార్, రోడ్డు మీద పైస పైస అమ్ముకొని బతకాలి.
ఇప్పుడు మన కాకరకాయ అమ్మితే 30 రూపాయలు కిలో ఇస్తాము.
ఇండియా 40 రూపాయలు కిలో. ఏ కిలో ఆతా?
నువ్వు ఇస్తారు కానీ ఓ 10 రూపాయలు నెగాస్తుండాలి కదా సార్.
2 కిలోనా? ఏ కిలోనా?
तो ये कैसे दे रहे?
ये भी 40।
40 ज्यादा हो रहा है ना।
हाँ वो 5 रुपये कम दो।
कैसे दे रहे?
60 రూపాయలు సార్.
60 రూపాయలు.
సార్ ఏ రాదు సార్, 60 రూపాయలు వస్తుంది.
40 రూపాయలు ఈ కిలో.
చిన్న చిన్న అన్నీ నువ్వు కొనుక్కోతే పెద్ద పెద్ద అన్నీ ఎవరు కొనుక్కోవాలి సార్? అవి 10 రూపాయలు గిట్ట రావు. 20 అన్న
ఏ కిలో బస్ మేడం? మేరే కేతు చేను వెనకకే ఉంది మేడం. మంచి లేతలైతే కౌలి కౌలి అయితే బెండి దేకో पूरा फ्रेश ताज़ा माल है मैडम, डेली इधर ही बैठते.
వచ్చా సార్, ఇప్పుడే తెచ్చిన.
अल्लू अल्लू जाओ सर, देख के जरा गाड़ी देख के जाओ.
ఇక్కడ బండి వస్తుంది.
हाँ पापन अच्छा पकड़ के जाओ.
ఈడ కూర్చోపోరా సంచి మీద.
ఇక్కడ రాయే యాదానా ఏమవుతావు ఇక్కడ రా నువ్వు.
ఏమైంది రాజు?
పోతాయిదా అవే పోతాయిదా, ఎందుకు బాధపడుతున్నావు దా.
ఏం పని చేస్తున్నావు? ఎట్టెట్టి అలా గిరాకీ బాగా జమ చేసినావు?
నువ్వు బాగానే అంటున్నావు యాదన్నా, రాజ్యాలు దందా చూడు, 4-5 ఐటమ్లు మంచిగా అమ్మిండు అంటున్నావు.
అవు.
కానీ ఏమని చెప్పాలన్నా ఇన్ని పైసలు వచ్చినట్టే ఉన్నాయి కానీ ఎలా మిల్లలకినట్టే ఉన్నది.
ఏమైంది రాజు అంతగానో ఆపత ఏమొచ్చింది?
ముగ్గురు పిల్లలన్నా స్కూల్ ఫీజు కట్టనీకే తలపానం తోకకు వస్తుంది తెలుసా. సారు మళ్ళా మళ్ళా ఫోన్ చేస్తుంటాడు, ఏమైనా రాజ్యాలు స్కూల్ ఫీజు, ఏమైనా రాజ్యాలు స్కూల్ ఫీజు అంటే ఈ వంకాయలు టమాటాలు అమ్మి ఆ స్కూల్ కాడ ఒక కర్మ ఫీజు కట్టిందా, ఇంకా 2 ఉన్నాయంట. ఆ రెండో ఫీజు కర్మ ఫీజు కడితేనే పిల్లల్ని ఎగ్జామ్ రాపిస్తాడంట సారు.
మరి ఎట్లా చేస్తున్నావు రాజు?
ఎంత తిప్పల పడ్డా కానీ ఏముంది, ఆ కర్మ ఫీజు చల్లగుండా కట్టి కట్టి ఆశకు వస్తున్నది. ఇవి అమ్మాలి, కొండపోయి ఉస్కులో పోయి ఫీజు కట్టాలి. ఇక నీ పని మంచిగా ఉంది యాదానా, నీకు పికర్ లేదు సక్కర్ లేదు, అమ్ముకున్న కాడికి మంచిగా జేబులో పెట్టుకుంటున్నావు, ఇంత అకౌంట్లో వేసుకుంటున్నావు.
ఏం ఏం జమ కూర్చురు రాజులు? ఇద్దరు కొడుకులు నాశనం నాలుగు వాళ్ళు చేస్తున్నారు.
ఎందుకే
ఏం చేయాలి? పైస పైస కూడి రోడ్డు మీద అమ్మినాయి బజార్లో ఖర్చు తెచ్చి బజార్లో పెట్టినట్టు అవుతుంది.
అని ఆమె కట్టెట్లయితుంది నీకు ఇంకా పికరే లేకపాయే.
భూమి లేదు, ఇద్దరు కొడుకులు పెళ్ళిళ్ళకి వచ్చి రెడ్ల లేక అయ్యారు. ఈ ఒక్క పిల్లని ఏమైపోతే ఏమున్నదే అని కాస్తుందా గీస్తుందా భూమి ఉందా బుట్టుందా అంటారు. ఏం చేయాలి? ఈ పైసలు తీసుకుపోయి అక్కడ పెట్టి ఆ పైసలు కొందామా? పైసలు ఈ దంద దందకే సరిపోతున్నది, వ్యవసాయమా పంతలేదు. ఏం చేయాలి?
ఇప్పుడు భూమి ఉంటేనే కొడుకుకు పిల్లల్ని ఇస్తారా?
పిల్లని ఇస్తారు, లేకపోతే ఇస్తలేరు.
ఇదేమన్యాయమే.
ఏం చేయాలి రాజు? ఈ ఆపద చెప్పుకుంటే తెల్లారుతుందా? నీ గతి ఎట్టుంది, నా గతి అట్లా. ఏమైందిరా పాండు, పాలకూర జోరు అమ్ముతున్నావు?
ఏం చేయాలా బావా, మీ చెల్లెలు పెద్ద టీవీ కావాలంట, ఏ దానికే సరిపోవు, పాలకూర అమ్మి పెద్ద టీవీ తెస్తాను బావా.
అరే తేవాలో బామాడిది పాండు, వంకాయలు బెండకాయలు ఇంకేమైనా కాయలు వెళ్తే కూడా తీసుకొని అమ్మోయ్, ఇవైతే తీసుకురా ముందుగాల.
ఏడొస్తుంది బావా ఈ వంకాయల ఈ పాలకూర మీద పెద్ద టీవీ వస్తుంది.
అరే నీ ఫోన్ చల్లగా ఇక్కడ రావే నువ్వు. ఫోన్ మాట్లాడుకుంటే ఎక్కడ చూస్తున్నావే అసలు? నువ్వు ఇచ్చే రేటు 10 రూపాయలు ఇస్తా తీసుకోవే.
ఈ 20 రూపాయలు, 20 రూపాయలు. ఏ 10 రూపాయలకు రాదన్నా.
ఓ కారు సారు ఆపుతలేడు ఈ బండి అయినా. ఓ నా కూరగాయలు కూరగాయలు. ఏ ఇట్లా అయితే బ్రేక్ కట్టేయాలి యాదని, ఇట్లా అయితే ఆగేటట్లేవు. ఏం జంగానా ఇక్కడ వచ్చినావు?
ఇక్కడనే వచ్చిన, నీతానికే వచ్చిన.
ఏం కావాలి?
కూరగాయలు కొననీకే రాలేని, ఈడ కూరగాయలు పెట్టొద్దు అంటున్నా రోడ్డు మీద.
ఎందుకు?
ఎందుకు అంటే పెట్టొద్దు అంటున్నా నేను.
ఏం రోడేం నీ అయ్యే జాయిరా నీ తాత జాయిరా?
నా అయ్య జాగిరి తాత జాగిరి అంటలేను. ఏం జరుగుతున్నదో నీకు తెలియదు.
అరే నువ్వు కొనే ఉంటే కూరగాయలు కొనుక్కొని వాళ్ళు లొల్లి పెట్టకు.
నొల్లి పెట్టకంటే కాదా, కూరగాయలు ఈడ బంద్ చేయండి రోడ్డు మీద.
సర్పంచ్ బాబు నీకు తెలిసినందుకు మాట్లాడుతున్నావు, నేనే ఫోన్ చేసి పిలిపిస్తావు.
చెయ్యి.
హలో బావా, సర్పంచ్ బావా, నేను రాజాలను మాట్లాడుతున్నా. అరే ఈ జంగాన్ని వచ్చి రోడ్డు మీద కూరగాయలు అమ్మనిస్తలేడు.
రమ్మనైనా రమ్మన్ సర్పంచిని.
మరి ఆయనతోనే మాట్లాడుతున్నాడు. ఇగో కొడితే ఈపులో కొట్టుమాను కానీ ఫోటో మీద కొడుతుండి.
రమ్మన్.
జంగానతో పెద్ద పంచాయతీ ఉంది, మొత్తం చెంచగిరి చేసినట్టు. నువ్వు రా బావా, నువ్వు వీడికి రా, ఈయన పెద్ద లొల్లి పెడుతున్నాడు.
అరే ఇక్కడ దేవా పోను.
ఉండవా నువ్వు మాట్లాడుతున్నాడు, మాట్లాడు.
అరే ఏం మాట్లాడతావు ఇక్కడదే? సర్పంచ్ సాబ్ నమస్తే. జరి ఇక్కడదా ఈ రాజ్యాలు చాన్ ఉరుకులాడుతున్నాడు ఇక్కడ రోడ్డు మీద కూరగాయలు పెట్టి ఏమో నాటకాలు ఆడుతున్నాడు.
మరి నీకు ఉరుకులాడకపోతే భయమా?
జరా దా నువ్వు జల్దీ దా జరా.
మనిషి వ్యాను చూడురా, ఈయన మూల్య పోతున్నట్టు చేస్తుండు. ఈయన ఇంటి ముంగట అమ్మినట్టు, ఈయన భూమిలో అమ్మినట్టు. పట్టుకోరా, ఏడికైతే ఆడికైతే చూసుకుంటా. రమ్మాను, ఎవరెవరు వస్తారు రమ్మానవే.
రాని.
నాడు చూసుకుందాం పనాడు. ఏమి ఎట్లా ఎట్లా కొడుతున్నాం మేము? రోడ్డు మీద బతుకులా కొడుతున్నా?
ఎగజెక్కుతున్నావేమే, లుంగి ఎగజెక్కుతున్నావు, కొడతావా?
కొట్టురా మరి నువ్వు వీడికి వెళ్ళిపో.
ఉన్నదే మూరేడు, ఆడ జానడు చేస్తున్నావు, దాన్ని ఏం కనబడుతున్నది?
ఏ ఏం మాట్లాడుతున్నావే నువ్వు, నాకు అర్థం కాదు. ఊకున్నా కొద్ది ఏమిరా పండుగ ఇట్లా తగిలి పొద్దు పొద్దుగాల.
తలుగుడు కాదు ఇది, మంచిది కాదు రాజ్యాలు.
నువ్వు ఎవరు చెప్పుకుంటాం మేము?
ఏదైనా మంచి బతుకు తెరువు చూసుకో కానీ ఇది మంచి పద్ధతి కాదు ఇది.
పోవే పో, మేము అమ్ముకుంటాం. ఏ దారా, మేము అమ్ముకుంటాం, నువ్వు వేడుకోతావు పో. ఏమని చెప్తావు చెప్పు.
ఎట్లా అమ్ముతావు? నేను అమ్మనీయ, ఎవరు వస్తారో రాని.
కడిరా పోనీరా.
చెయ్యవే, ఎవరెవరు చేస్తావో చెయ్యి, భయమా విష్ణుకి చేస్తే?
విష్ణానకి చేస్తా. హలో విష్ణానా, ఏడు నువ్వు? వీడికి జల్దీ రా అన్న. ఈ జంగాన మొత్తం పుట్టమే కొట్టినట్టు చేస్తుండ్రు, రోడ్డు మీద కూరగాయలు అమ్ముతున్నారు. ఆయన ఆకిట్లా అమ్మినా, ఆయన భూములు అమ్మినా. నువ్వు రాయుడికి సర్పంచ్ హిమ్మత్ చూసుకొని ఏడబోతాడు, నా కాళ్ళ కట్టబెట్టినట్టు చేస్తుండు ఈయన. నువ్వు రా జల్దీ జల్దీ రాను.
అరే పిలువా, పిలిస్తే భయమా? విష్ణుని పిలిస్తే రాని.
వస్తున్నాడు ఉండు. జరుండు విష్ణాన్ని వస్తుండు, నీ సంగతి చెప్తాం. పట్టుకోరా పండుగ పోను. ఏమి ఈయన ముల్య పోయినట్టు చేస్తుండేమిరా? నడు, ఏడికైతే ఆడికైతే చూసుకుందాం దేకింగే.
అరే విష్ణు రాని, విష్ణు తాత రానే, భయపడతానా నేను?
ఏమైంది రాజు మళ్ళా పంచాది?
అరే ఈ జంగాన పెద్ద లొల్లి పెట్టుకుంటుండు, రోడ్డు మీద కూరగాయలు అమ్మొద్దంట.
ఏమైంది జంగాన?
ఏమిది రోడ్డు మీద ఘోరం ఇది.
అరే పేదవాడు బతికితే ఏమవుతుంది, నీకేమవుతుంది ఇబ్బంది?
అరే పేదోడు అంటే ఇది మంచి పద్ధతా?
గట్ల చెప్పు.
రోడ్డు మీద
రోడ్డు మీద ఎన్నో ఇంత 10 రూపాయలు సంపాదించుకొని ఏదో వేసుకుంటున్నారు వాళ్ళు.
బతుకులు రోడ్డు మీద పడతాయి, నా మాట నువ్వు అని చెప్తున్నా. ఇంటలేడు, మొండి శాతలు చేస్తున్నాడు రాజ్యాలు.
అది కాదు విష్ణు అన్న, అంగాలల్లా టై బజార్ కడతారు కదా అమ్మినందుకు. మరి సర్పంచ్ ఏంటి ఉండి కమిషన్లకు అలవాటు అయిందిగా, మనకి టై బజార్ గిట్ట కావాలన్నా చెప్పు, ఎంత కావాలి చెప్పవా నువ్వు?
ఈ రోడ్డు మీద ఏముంటుంది పై బజార్?
ఎవరిచ్చిర్రా నాకు? ఎంతమంది ఇచ్చిర్రు ఇప్పటికీ?
మరి అత్తే ఉంది నీళ్ళు వచ్చి టై బజార్ అడిగినట్టు అడుగుతున్నావు నువ్వు, కడుపులో ఒకటి పెట్టుకొని బయట.
అరే రోడ్డు మీద వద్దురా నాయన అని చెప్తే నీకు అర్థం కాదేం రయ్యా?
నీ మూల్యం ఏం పోతుంది ఆ రోడ్డు మీద వద్దానికి? ఈయన ఎవరన్నా ఈయన రోడ్డు ఒప్పించిన ఏమన్నా?
అరే మన భూమే కదా రాజు, దానికి ఏమవుతుంది?
నీ భూమి అయితే నీ చేన్లు ఇవే.
అది అది కాదు జంగానా, ఇగో ఇది రైతు చెమట తువాల, నా తువాల నా చెమట తువాల మీద ఒట్టే చెప్పు నువ్వు.
అరే ఏమైంది రాజు దానికి? పెద్ద పెద్ద పంచాయతీ, చిన్న పంచాయతీ గేటుకు తీసుకొస్తాయి.
నువ్వెన్నాడు ఆలుగడ్డలు మొరంగడ్డలు అల్లమెల్లిగడ్డ రోళ్ళ మీ అమ్మలేవా? నువ్వెన్నాడు ఒట్టే చెప్పు నువ్వు, ఒట్టే చెప్పు అన్న సత్యంగా చెప్పు.
అరే ఎప్పుడే 30 ఏళ్ళు. అరే అట్లా కాదా,
చెమట మీద ఈ రైతు చెమట మీద రైతు తువాల ఒట్టే చెప్పు నువ్వు, చెప్పు అమ్మలేవా నువ్వు?
అరే 30 ఏళ్ళ నాడు అమ్మిందా అద్దేస్తావా?
చూసినావా ఆయాల శుద్ధ పూసలాగా అమ్మి ఇవాళ వచ్చి మాకు చెప్పనీకి వచ్చినావు నువ్వు.
మరి అలా తీయాలి ఎందుకు పడ్డావు అని నాకు అర్థం కాదు.
అరే ఆయాల జమానా అట్లన్నది, ఇయ్యాల జమానా అట్లన్నదే.
నువ్వు అమ్మినప్పుడే కాదు, నువ్వు అమ్మినప్పుడేమో తప్పు లేదు, మేము అమ్మితేనేమో తప్పు వచ్చినా. అది రోడ్డు మీద పెట్టి రయ్యా అని వచ్చినావు. ఓ వ్యాపో ఎవరు చెప్పుకుంటావో చూడే.
అరే రే ఎప్పుడు ఆనంటే పడతారేమో ఏదో ఒకటి బతకని
అరే వాడు బుద్ధిమంతుడు అయితే మేము ఎందుకు ఇంట పడతాం? వాడు చేసే కథలు నీకు తెలియదు.
కాదు. మీ చేనులో కానీ సర్పంచ్ చేనులో ఏమైనా తెచ్చిండా లేకపోతే
దొంగతనంగా మన చేనకెళ్ళి ఎత్తుకొచ్చిందా?
ఏమేమి తెచ్చినావు లిస్ట్ ఉన్నది గ్రామ పంచాయతీలో.
నేను ఏం ఎత్తుకొచ్చి అమ్ముతలేనా? నా కొనుక్కొచ్చి అమ్ముతున్నా. ఎత్తుకొచ్చినాడు ఎంట వాడారు, కొనుక్కొచ్చినాడు కూడా ఎంట వాడుతారు. బతకనే అవే నువ్వు నా ఏంటి ఇట్లా తలిగినావు నువ్వు, ఏం చేసుకొనియవు?
నువ్వు
ఏ నడవని ఏదో పెద్ద ఆనెంబడే ఎందుకు పడతారే ప్రతి ఒక్కరు వచ్చి.
నమస్తే బా.
నమస్తే.
పాలకూర నీదా పాండు?
అవునవును నాదే.
అరే మంచిగుందా పురుగు లేకుండా?
మైల కొత్త బావా మంచిగా ఉంది.
మైలకూర
వాడు పాండు కష్టం చేసుకొని బతుకుతాడే మంచిగా.
మరి ఎట్లున్నది? అట్లే ఉన్నది అమ్మలే.
ఏ జరంతా ఉంది అయిపోతుంది చేసి.
అక్కడ మండీలు వేసిరావా? ఊకే ఈడెందుకు అమ్ముతున్నావు?
ఏ రోడ్డు మీద జర దమ దమ చేసుకుంటా పోతారు.
జర పైసలు ఎక్కువ వస్తాయి అన్నట్టు.
వస్తున్నా
ఏమైంది, ఏం లొల్లి మళ్ళా?
అరే రోడ్డు మీద కూరగాయలు అమ్మొద్దని జంగాన్ని వచ్చి పెద్ద కొట్లాట పెట్టుకుని అప్పటి సంది గిరాకీ కానిస్తలేడు, ఏం కానిస్తలేడు. కొండపోతే 4 కిలోలు కూరగాయ కొండపోతే అంటే కొండపోతలేడు.
ఇక అయినా నేను 2 సార్లు నిన్న మళ్ళా నువ్వు కంప్లైంట్ కూడా ఇచ్చినావు ఒకసారి.
పోలీ 2 సార్లు కంప్లీట్ ఇచ్చిన సర్పంచ్ సాబ్.
అవు ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే మామ, రాజుకు చెప్పేది ఒకటే, కూరగాయలు రోడ్డు మీద అమ్మొద్దు.
సార్
అదే ఎందుకు బతుకోద్దా అంటుండు సర్పంచ్ సార్, బతుకోద్దా అంటుండు.
బతుకొద్దా అంటున్నా.
అదే
ఇక
బతకనీకనే అంటున్నా, బతకనీకనే అమ్మొద్దు అని అంటున్నా.
రాజెంబడే ఎందుకు పడాడని జంగానని వచ్చానంటే ఫోన్ చేస్తే నేను వచ్చిన.
మరి ఎట్లా బతకాలి మేము? మరి రోడ్డు మీద అమ్ముకోవద్దు అంటే మరి ఏడ అమ్ముకోవాలి మరి?
ఇప్పుడు నిన్న మొన్న జరిగిన కథ మీకు చెప్తే నిజంగా కాదు కదా, ఇవి అమ్మకుండా ఇంటికాడ వ్యవసాయం చేసుకుంటారు మీరు సప్పుడాక. ఏమైంది, ఎట్లయితున్నది లోకంలో, ఏమవుతున్నది కొంచెం అర్థం చేసుకో. ఇది ఎవరిది జాగా?
అన్నది విష్ణు అన్నది
తెలియదా? మనదే సార్కి ఇప్పించినట్టుగా
తెలుసుగానే నీ చేతిలోనే ఉన్నది కదా అది.
ఉన్నది.
ఇప్పుడు నీదని చెప్పేసి నీ దాని ముందర అమ్ముతున్నారు అంతే కదా.
ఏదో గిరాకీ అవుతుందని చుట్టుముట్టు అమ్ముతురంట.
విష్ణు నన్ను అడిగి అమ్ముతున్నా నేను.
సరే అమ్మని అమ్ముకుంటే నాలుగు రూపాయలు వస్తే మాకు కూడా మంచిదే. ఇప్పుడు నువ్వు ఆ పైపు ఎత్తుకపోయి ఈ వైర్ ఎత్తుకపోయి అమ్ముకున్నాడు మాకు తిప్పలుండే. ఇప్పుడు నువ్వేదో కొనుక్కొచ్చుకుంటున్నాడు అమ్ముకుంటున్నాడు. కానీ
అది కూడా అంటున్నా ఆయన, నేను దొంగతనం చేస్తలేను, కొనుక్కొచ్చినాను కానీ తిడుతుండు.
అరే నువ్వు ఉండరా, నువ్వు అన్నిటికీ జాద హుషారు జాద హుషారు.
అరే విషయం ఏందో ఆగు చెప్పండి సర్పంచ్ సాబ్ చెప్పను.
చెప్పు మళ్ళా.
ఇప్పుడు ఆయన నాకు వడది అయినా కూడా నేను చెప్తున్నా విష్ణు, నువ్వేమన్నాను సార్తో మాట్లాడి ఈ జాగల పెట్టు దుకాణం, దుకాణం పెట్టిద్దాం వీళ్ళకు. ఇప్పుడు ఎన్ని దుకాణాలు లేవు? రైతు బజార్ ఉన్నది, ఏంది మనకు గుడిమల్కాపూర్ ఉన్నది, బోయినపల్లి మార్కెట్ ఉన్నది, అన్నీ హోల్సేల్ రేట్లకు ఆడ అమ్ముతారు. మనం అంటే చిల్లర అమ్మలేము. ఇప్పుడు వీళ్ళకి జరజరంత అద్దెకర అద్దెకరనో పావెకర పావెకరనో నీళ్ళు వారబెట్టుకొని పాలకూర ఇంత మెంతం అంటే కొత్తిమీర అంటే ఆ పక్క పొంటి ఇంత ఆన్యపకాయలు కాకరకాయలు టమాటాలు ఇవన్నీ చేసుకుంటున్నారు, మంచిదే.
అవు
కానీ అవన్నీ పట్టణపోలు కూడా కొంటే రోడ్ల పొంటి వాళ్ళకు కూడా మంచిదే. కానీ ఇప్పుడు ఇడ ఇగో ఇగో పోతుందా కారు? పోతూనే ఉన్నది. ఈ కారు ఈడ ఆపిండు, సడన్ బ్రేక్ కొట్టిండు. మనమేమో బతకజాలక రోడ్డు మీదకి వచ్చినాం. ఇక ఏడు మార్కెట్ కోజాలక ఓపజాలక ఈడ బ్రేక్ కొట్టిండు. వెనకకెళ్ళి వస్తాడు చూడజాలనోడు వాని గుద్దిండు. ఇంకో మొన్న అయితే కథ ఆలూరు కాడ ఎట్లయింది, గోస నలుగురు జీవిడిచిండ్రు రోడ్డు మీద.
ఏమైందన్నా?
ఏంది అది? ఆ పెద్ద లారీ చూస్తే ఫోన్లో చూడు, అది ఉన్నదా నీ దాంట్లో?
ఉన్నది.
అది ఇక్కడిదే.
ఇక ఆడ యాక్సిడెంట్లు అయినాయి, ఆడ అయినాయి, టక్కర్ అయినట్టు ఈడ అయితే ఆయాన్న నువ్వు ఈడ సాప్ రోడ్ ఉన్నది
ఆడ గిట్లనే అనుకున్నారు. ఇగో కనబడుతుంది, ఇగో
విష్ణు చూడు జరా,
అదే తెలియదు ఏమన్నా చేయాలి మన
చూడన్న.
నలుగురు చచ్చిపోయారు పాపం.
లారీల కర్నే కదా మనం.
ఇగో నక్కలపల్లి రాములు, శ్యామల సుజాత, దామరగిద్ద కృష్ణ, వీళ్ళు ఎంత ఒక్కొక్కరు ఎంత గోసపడి వాళ్ళు వాళ్ళ కుటుంబం ఎట్లుంటుంది, ఇప్పుడు ఎట్లా బతకాలి వాళ్ళు.
ఏదో 10 రూపాయలకు వచ్చి వాళ్ళు కూడా అట్లా అయ్యారు అనేది చెప్తుండు సర్పంచ్ సాబ్. మనం ఏదో పడకని నువ్వు అనుకుంటున్నాం.
ఒక్కడు పాపం, ఆమెకైతే ఒక్కడే కొడుకు, దిక్కులేరు ఇప్పుడు, తల్లి చచ్చిపోయింది.
ఇప్పుడు మేము అనేది మంచోడో చెడ్డోడో ఊరోడు మంచిగా ఉండాలంతే.
చూస్తే ఇక్కడ ఈ
ఇప్పుడు ఓనాడు అనుకుంటాం, ఓనాడు
ఇప్పుడు మనం కొట్లాడుకుంటే అందరం కలిసిమెలిసి ముందర ఉంటాం, దాని వేరే విషయం.
మనలాకనే ఉన్నారా వీళ్ళు పాప.
నువ్వు అనకు అవన్నీ విష్ణు, నువ్వు మీ సార్తో మాట్లాడు. ఇదే అంగడి ఈ రోడ్డుకు పెట్టుకునేది, ఈడ మనుషులు ఆపకుండా ఏం చేయాలి, లోపల పెడదాం. అవసరమైతే మనం మాట్లాడదాం, ఎండిఓకో ఎంఆర్ఓకో ఒక బోర్డు పెట్టుకుందాం. ఈడ రైతు అంగడను, చేను అంగడు, లేకుంటే చేనుల పంటను, చిలక పంటను, లేకుంటే రైతు పంటను, ఏదో ఇప్పుడు రైతు బజార్లు అని పెట్టలే, ఇప్పుడు ఎన్ని రైతు వేదికలు పెట్టిర్రు.
అవు
అట్లనే మనం ఇప్పుడు అన్ని ఊర్లలో అమ్మరు రోడ్ల మీద. ఊర్లలో అంటే బొడ్రాయి కాన్నో ఇస్కూల్ కాన్నో ఎన్నో అమ్ముతుంటారు. కానీ ఈ రోడ్ల మీదకి వచ్చేసరికి ఇక కార్లు పోతాయి పెద్ద పెద్ద అని చెప్పేసి ఈడ అమ్ముతున్నాం మనం. 10 రూపాయల కోసం కష్టపడుతున్నాం. కానీ ఇది పానాలు పోయేటట్టు ఉన్నది. ఇది ఈడ ఆలూరు కాడ జరిగిన దానికి ఘోరమైంది. ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది ఇదైపోయినరు.
దాన్ని చూసి మొత్తం మండలానికి మండలమే, రాష్ట్రానికి రాష్ట్రమే అతలాకుతలమైంది. సీఎం దాకా పోయింది ముచ్చట, మినిస్టర్లు
మినిస్టర్లు వచ్చారు.
మన అందరం పోయి ధర్నా కూడా చేస్తాం కదా అందరం మన చేవలలో.
వచ్చి
అరే
ఇప్పుడు అయ్యేది అవుతుందేమో, గిదిగో ఇది మాట్లాడు,
అయితే నేను అనేది ఏంది సర్పంచ్ సాబ్ అంటే, సార్ అనేది ఏంటంటే ఊరందరు కలిసి ఆడ కబ్జా అందులో అమ్ముకొని అమ్ముకొని ఏం చేస్తారు, అట్లే కబ్జా మాదంటారని భయపడుతారు.
నువ్వు ఎన్ని అమ్మిపియలేవు.
అందుకే మన భూమి కాడ కాలుతుంది, అందులో పెట్టిద్దాం పై ఏముంది మనది మనకు వాళ్ళని వీళ్ళని ఎందుకు.
సరే ఒట్టిగా ఏమోదు, ఇగో పంచాయతీ నుంచి 10,000 ఇస్తామే ఏడాదికి.
ఎవరు మేము ఎడికెళ్ళి ఇస్తాం 10,000 మళ్ళీ ఇంకా పంచాయతీ
మీరు ఇవ్వకండి, మేము ఇస్తాం, పంచాయతీ నుంచి 10,000 ఇస్తాము. ఆ అర్ధ ఎకరనో ఎకరనో ఇయ్యి, అందులో కార్లు ఆగుతాయి, బైకులు ఆగుతాయి, అందులో అంగడి లెక్క జాగుతుంది. ఇంత రేకులో లేకుంటే కాగితమో కట్టుకోండి మీ సొంత పైసలతో కట్టుకోండి. ఆ జాగ పైసలు ఏడాది కౌలు లెక్క మేము ఇచ్చేస్తాం, పంట పైసలు లెక్క.
మేమైతే ఇయ్యం, మళ్ళీ మాతో రూపాయి లేదు.
మీరు ఇవ్వకుండా అంటున్నా కదా,
మరి మేము ఏడకెళ్తాం?
అరే నీకెందుకు సర్పంచ్ సాబ్ ఏదైనా మంచిగా చెప్తుండగా, ఇంకా నీకెందుకు ప్రాణాలు పోయాకంటే అప్పుడే తర్వాత ఇబ్బంది కాకుండా చూస్తుండు.
అరే పంచాయతీ నుంచి ఇస్తాడా ఆయన? పంచాయతీలో గిట్ట తీర్మానం ఒప్పుకోకపోతే ఆయన సొంతం ఇప్పిస్తా నేను మా అల్లంతోని, ఆయన ఇస్తాడు.
నేను అదే అంటున్నా కదా.
ఆ 10-12 వేలతోనేముంది, నేను ఇప్పిస్తా, ఆయనకు నచ్చజెప్పి ఇప్పిస్తా.
సుశిటోళ్ళందరికీ నమస్తే. ఇది ఎందుకు చేసినాము ఈ వీడియో అంటే, మా ఊరి పక్కకు చేవెళ్ల పక్కకు ఆలూరులో ఇది ఘోరమైన సంఘటన జరిగింది. లారీ ఒక్కటేసారి వాళ్ళ మీదకి ఎక్కితే ఆ నలుగురు అప్పటికప్పుడు ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. పాపం వాళ్ళు బతకజాలక రోడ్డు మీదకి వస్తే రోడ్డు మీదనే సావు అయిపోయింది. అసలు కాకుండా ఉండడానికనే ఈ వీడియో చేసినాం. పాపం చిన్న చిన్న రైతులు కూలినాలు చేసుకునేటోళ్ళు ఏ సీజన్లో ఆ పంట తెచ్చి శీతలకాయలు తెచ్చుకొని చేను చేను తిరిగి చెట్టు చెట్టు తిరిగి ఏదో కందిరీగల గర్వంగా తేనీగల గర్వంగా పాములు పురుగు బుట్ట ముట్టంగా కాయలు తెచ్చి ఇంత రోడ్డు మీద ఓ సాప వేసుకొని పెట్టుకుంటారు. ఈ బేరం ఆడకుండా కొనుక్కుంటాం, వాళ్ళకు 10 రూపాయలు కనబడతాయని అమ్ముకుంటారు, తప్పు లేదు. కానీ ఒకరు ఆపితే వాళ్ళకి ఇంకోరు ఆపుతారు. అట్లా చాలామంది ప్రాణాలు పోయినాయి. అట్లా పోవద్దనే ఇట్లా కాకుండా ఒక బోర్డో ఏదో పెట్టి ఒక గుర్తుగా పెట్టి లోపటి సైడ్ అమ్మితే జర గమనించుకొని, ఎన్నో గూగుల్లో మ్యాప్లు వచ్చినాయి ఇప్పుడు, మ్యాప్ పెట్టుకొని ఎంత లోపలికి సందులు ఉన్నా కూడా దుకాణానికి పోతున్నాం. అట్లాంటిది రైతు పంటనో రైతు ఏదో చిలక పంటనో చేను పంటనో ఒక పేరు పెట్టి ఒక బోర్డు పెట్టి లోపల దిక్కు అమ్మితే ఆ లోపలికి పోయి కొనుక్కుంటారని ఆశిస్తున్నాం. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాం. Thank you.